మంగళం వద్ద గల CPM పార్టీ ఆధ్వర్యంలో అఖిలపక్ష రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. CPM పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉమ్మడి శెట్టిపల్లి పంచాయతీలో గతంలో తూడు తుడా క్వార్టర్స్ వద్ద కేటాయించిన స్థలంలోనే పేదలకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని ప్రభుత్వ అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో స్థానికంగా ఉన్న టీడీపీ పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, ఇతర పార్టీ నాయకులు పాల్గొని పేదలకు ఇళ్ల స్థలాలు మంగళం వద్ద కేటాయించాలని తెలిపారు. ఈ నేపథ్యంలో ఇళ్ల స్థలాలకై పోరాడుతున్న స్థానికంగా ఉన్న ప్రజలు, పట్టాదారులు పాల్గొని ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తుందని వాపోయారు.
చంద్రగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి వాళ్ళు, ఈ రూరల్ అధ్యక్షులు, జనసేన పార్టీ సంబంధించిన వాళ్ళు కూడా వస్తారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఐదు పంచాయతీలకు సంబంధించినటువంటి అధ్యక్ష కార్యదర్శులు వస్తున్నారు. వారందరూ కూడా రేపటి రోజున జరిగేటటువంటి మన దీక్షలకి వారందరూ కూడా ఆ దీక్షల్లో కూడా రావాలని చెప్పి, మీ పార్టీ నుంచి మీరు కూడా ప్రజలకు మద్దతు ఆ దీక్షల్లో కూర్చోవాలి మీరు కూడా చెప్పి CPM పార్టీగా కోరుతాను. ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం.
తొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ స్థాపన చేసినప్పుడు ఈ ఎన్టీ రామారావు పెట్టి ఎన్ని కాలనీలు కట్టించేది, ఇల్లు, గుడ్డ, కూడి అనేది ఒక ఎన్టీ రామారావు ప్రవేశపెట్టింది. తెలుగుదేశం కమ్యూనిస్టు రెండు కలిసి ఈ ఏరియాను డెవలప్ చేయడం జరిగింది. చేసినాక తెలుగుదేశం చూడాలి అయిపోయింది. ఇప్పుడు ఇంకా వెంకటేశ్వర కాలనీ కూడా నాలుగైదు సార్లు పెట్టిస్తే మళ్ళీ కమ్యూనిస్ట్ అందరూ కలిసి ఆ కాలనీ కూడా నిలబెట్టాం.
ఉమ్మడి శెట్టిపల్లి పంచాయతీలో జగనన్న పట్టాలు ఇచ్చి ఆ పట్టాదారులకు అందరికీ కూడా క్వార్టర్స్ పక్కన కేటాయించారు. ఆ స్థలాలు కాదని చెప్పి చిందేపల్లిలో ఇచ్చారు. ఆ చిందేపల్లిలో పేదలు నివాసం ఉండేదానికి యోగ్యంగా లేని స్థలం కాబట్టి గతంలో తుడా క్వార్టర్స్ ప్రాంతంలో ఇచ్చిన చోటనే స్థలాలు చూపించాలని, ఇల్లు లేని పేదలకు అందరికీ కూడా ఇల్లు ఇవ్వాలని చెప్పి CPM పార్టీ ఆధ్వర్యంలో సచివాలయం దగ్గర ధర్నా, కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి వినతిపత్రం ఇవ్వడం లాంటి చేపట్టడం జరిగింది. ఈవేళ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తున్నాం. రేపు రిలే నిరాహార దీక్షలు చేపట్టి రెండు మూడు రోజుల్లో ప్రభుత్వం నుండి స్పందన లేకపోతే గతంలో కేటాయించిన తుడా క్వార్టర్స్ ప్రాంతంలోకి స్థలాలు ఇవ్వాలని చెప్పి మేము పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాం. ఈ పోరాటంలో ప్రజలందరూ కూడా భాగస్వామ్యం కావాలని, ఈ పోరాటానికి ఇప్పటికే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు కూడా మద్దతు ఇచ్చారు. అనేక మందిని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. వైసీపీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఆలోచిస్తున్నారు. నిజంగా జరుగుతున్న ఈ పోరాటంలో మీకు కూడా చిత్తశుద్ధి ఉంటే పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు జరుగుతున్న పోరాటంలో భాగస్వామ్యం కావాలని చెప్పి ప్రభుత్వం కానీ తుడా క్వార్టర్స్ ప్రాంతంలో ఇవ్వకపోతే పెద్ద ఎత్తున మొత్తం ప్రభుత్వ భూముల్లోకి వెళ్ళి మొత్తం ఇళ్ల స్థలాల కోసం పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పి CPM పార్టీకి తెలియజేస్తున్నాం.